విజయవాడకు దగ్గరలో ఒక పల్లె ఉంది. ఆ ఊరు పేరు కురుమద్దాలి. విజయవాడ బస్టాండ్ నుంచి ఫ్రీక్వెంట్గా బస్సెస్ వెళుతుంటాయి. ఆ కురుమద్దాలి అనే ఊళ్ళో ఒక మహనీయురాలు ఉండేది. కొంతమంది జన్మ సంస్కారంతో పుట్టుకతోనే ఒకవైపు సామాన్య జీవనం గడుపుతూ మరోవైపు ఆధ్యాత్మికమైనటువంటి గొప్ప ప్రతిభ కలిగి దివ్య లీలలు వాళ్ళలోంచి వ్యక్తమయ్యేలాగా కొందరు ప్రపంచంలో కనిపిస్తారు. అటువంటి వాళ్ళలో ఈ Picchamma గారనే ఆవిడ, అందరూ Mala Picchamma అంటారు. ఆవిడ బాగా పొడవు ఉండేవారట. చెయ్యెత్తు మనిషి, వెడల్పైన దేహం, కానీ కరుణ కలిగిన తల్లి ముఖం, అలా చెప్తారు. ఆమె విషయంలో రెండు మూడు ప్రత్యేక అంశాలున్నాయి. ఆవిడేమీ చదువుకోలేదు. రెక్కాడితే డొక్కాడని కూలినాలి చేసుకుని బతికే కుటుంబం. ఆమెకు వివాహమైంది. కానీ ఆమెకు అప్పుడప్పుడు రకరకాల శబ్దాలు వినిపించేవిట. ఆ శబ్దాలను కొంతమంది ఏమో ఏ భూత ప్రేతాల వల్ల వచ్చినాయని చెప్పి ఆమెకు వైద్యం చేయించారు. అవేమీ పని చేయలేదు. పని చేసుకుంటూ చేసుకుంటూ అలా గొప్ప భావ సమాధిలో ఉండిపోయేవారు. ఆ భావ సమాధి గురించి తెలియని వాళ్ళందరూ అది ఏ దెయ్యం పట్టం అనుకున్నారు. అట్లా రాను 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 ఆమె మాటలన్నీ సత్యం అవటం ఆరంభమైంది. ఆమె ఏదైనా అన్నారంటే ఆ మాట అట్లా జరిగిపోయేది. ఒకసారి ఒక బొమ్మ గీసి దాన్ని తుడిచేస్తుండేదిట. ఏమిటి ఇది అంటే తన భర్త పేరు చెప్పి అతను తుడిచేస్తున్నానన్నదట. చిత్రంగా ఆమె అట్లా చేసిన కొద్ది రోజులకు అతను గతించాడు. అదేవిధంగా ఎవరి గురించి అయినా ఏదైనా ఆమె అన్నారంటే అది అప్పటికప్పుడు ఖచ్చితంగా అయిపోయేది. రెండోది, ఆమె చాలా విశేషమైన జ్ఞానం కలిగిన మహానుభావురాల్లాగా చుట్టూ వచ్చే జనం గుర్తించారు. ఇట్లాగా ఉండగా ఓ రోజు గాంధీ మహాత్ములు విజయవాడ వచ్చి కురుమద్దాల వెళ్ళి అమ్మను కలిశాడు. అప్పటికి బోసినోరు గాంధీ తాత ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి తల్లి వలె దగ్గరికి వెళ్ళి పట్టుకున్నారట. వెంటనే ఆయన ఆక్కును చేర్చుకున్న ఆ తల్లి, నాయనా లోకసేవ చేస్తున్నావురా, నారాయణ సేవ చేస్తున్నావురా, తండ్రి లోకసేవ చేస్తున్నావురా అని అప్యాయంగా కావళించుకుని భుజం తట్టారట. మహాత్మా గాంధీ పొంగిపోయారట.
ఆ తర్వాత చాలా చాలా సంఘటనలు దొరుకుతాయి. నిరుపేదరికం ఉన్నా, ఎంత శ్రమిస్తున్నా ఆమెలో జన్మ సంస్కారం వల్లనేమో కానీ వేదోపనిషత్ జ్ఞానము, అనేక రకాల శబ్దాలు వినిపించి వాటి ద్వారా గొప్ప సమాధి స్థితి కలగడం ఇలా జరుగుతూ ఉండేదిట. ఒక విశేషంగా ఆమె విషయంలో నాకు ఆకట్టుకున్న ఒక సంఘటన నేను మీరు మనవి చేస్తాను. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి నెల ముప్పై తేదీ ఉదయం నుంచి ఆమె గంజి కూడా తాగకుండా చాలా నిర్లిప్తంగా, దిగులుగా, వేదనగా, బాధగా కళ్ళు మూసుకుని కూర్చున్నారు. ఎవరు పలకరించినా ఆమెలో గొప్ప దుఃఖం తొణికిసలాడింది. ఎవరో అడిగారు, అవా ఏమైంది అని. ఆమె చాలాసేపు చెప్పలేదు. చివరికి అన్నది, ఈరోజు వాడు వాణ్ణి కాల్చేస్తారా అని. వాడంటే ఎవరమ్మా అన్నారు. ఈరోజు అతన్ని కాలుస్తారు, కాల్చేస్తాడు అన్నారట. ఎవరు కాలుస్తాడు అంటే, వాడేరా, ఆ జన్మలో ఆవుదూడ, ఈ జన్మలో వాడే కాలుస్తాడు అన్నట్ట. వీళ్ళకి అర్థం కాక ఎవరెవరని అడిగితే మహాత్మా గాంధీ అన్నారు. అందరూ పక్కున నవ్వారు. ఎందుకంటే ఈ దేశంలో ఒక్కడైనా నన్ను చంపాలనుకునేవాడు ఉంటే నేను బతకడం అనవసరం అని చెప్పిన గాంధీ గురించి ఆ రోజుల్లో అసలు ఒక ఆయన్ని హత్య చేయగలిగిన ఆలోచన కూడా ఎవరికీ రాదు. అప్పుడు ఎవడో ఒకడు తెలివిగా ఇంకా అడిగాడు పెంచి, ఎవరు కాలుస్తారు అని. ఎవరు కాల్చేదేందిరా, ఆ జన్మలో పొరపాటున ఒక ఆవుదూడను కాల్చాడు, ఈ జన్మలో అదే ఆవుదూడ అతన్ని కాల్చబోతోంది. ఎప్పుడవ్వా? సాయంత్రం ప్రార్థన సమయంలో. అందరూ నవ్వుకొని ఆ విషయం వదిలేశారు. కానీ చిత్రంగా ప్రార్థన సమయంలోనే గాంధీని గాడ్సే కాల్చేసిన తర్వాత అంతవరకు ఆ రోజంతా ఆమె గంజి కూడా తాక్కుండా కొడుకు మరణాన్ని ముందు తెలిసిన తల్లిలాగా ఎదురు చూసిందిట. ఆ విధంగా మహాత్మా గాంధీ స్వాతంత్ర్య సమరంలో తన వంతు తపస్సు ధారపోసిన ప్రత్యక్షమైన ఈ Mala Picchamma లాంటి వారు, పరోక్షమైన రమణ మహర్షి లాంటి వారు, అంతకుముందు ప్రభావితం చేసిన ఎందరో మహానుభావులు చరిత్రగతిలో కాలగతిలో తెలియని వారు ఉన్నారు. వాళ్ళందరికీ మన ఘన నివాళి. Mala Picchamma రూపంలో ఉన్న షిరిడీ సాయినాథుడికి, మనకు ఆ విషయాన్ని తెలియజేసిన మాస్టర్కి మీ రూపంలో నమస్కరించి స్మరిస్తున్నాను.